Welcome to our channel Daiva Prapancham. అష్టాదశ పురాణాలంటే 18 పురాణాలు. వీటిని వ్యాస భగవానుడు మనకు అందించాడు. ఈ 18 గుర్తుపెట్టుకోవడం కష్టమైతే ఈ క్రింది శ్లోకం నేర్చుకుంటే గుర్తుపెట్టుకోవడం చాలా సులభం. మద్వయం బద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగా కూస్కాని పురాణని ప్రచక్షత. మద్వయం మకారంతో ప్రారంభమయ్యేవి 2, అవి మత్స్యపురాణం, మార్కండేయ పురాణం. బద్వయం బకారంతో ప్రారంభమయ్యేవి 2, అవి భాగవత పురాణం, భవిష్యత్ పురాణం. ప్రత్రయం బ్రకారంతో ప్రారంభమయ్యేవి 3, అవి బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం. వచతుష్టయం వకారంతో ప్రారంభమయ్యేవి 4, వాయు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం. నాకారంతో నారద పురాణం, పకారంతో పద్మ పురాణం, లికారంతో లింగ పురాణం, గకారంతో గరుడ పురాణం, కుకారంతో కూర్మ పురాణం మరియు స్కకారంతో స్కంద పురాణం రచించిరి. మత్స్య పురాణం దీనిలో 14,000 శ్లోకములున్నవి. మత్స్యావతారమెత్తిన విష్ణువుచే మనువునకు బోధించబడినది. కార్తికేయ, మయాతి, సావిత్రుల చరిత్రలు, ధర్మాచరణములు, ప్రయాగ, వారణాసి మొదలగు పుణ్యక్షేత్ర మహాత్మయములు చెప్పబడినవి. మార్కండేయ పురాణము ఇందులో 9,000 శ్లోకములు కలవు. మార్కండేయ మహర్షిచే చెప్పబడినది. శివ విష్ణువుల మహాత్మయములు, ఇంద్ర, అగ్ని, సూర్యుల మహాత్మయములు మరియు సప్తపది చెప్పబడినవి. చండీ హోమము శతచండీ సహస్రచండీ హోమ విధానమునకు ఆధారమునయున్నది ఈ సప్తశతియే. భాగవత పురాణము దీనిలో 18,000 శ్లోకములు కలవు. వేదవ్యాసుని వలన శకునకు, శకుని వలన పరీక్షిత్ మహారాజునకు 12 స్కందములలో మహావిష్ణు అవతారాలు, శ్రీకృష్ణ జనన లీలా చరితాలు వివరించబడినవి. భవిష్య పురాణము దీనిలో 14,500 శ్లోకాలు కలవు. సూర్య భగవానునిచే మనవునకు సూర్యోపాసన విధి, అగ్ని దేవతారాధన విధానం, వర్ణాశ్రమ ధర్మాలు వివరించబడినవి. ముఖ్యంగా భవిష్యత్ అనగా రాబోవు కాలం, భవిష్యత్తులో జరగబోవు విషయాల వివరణ ఇందు తెలపబడినది. బ్రహ్మ పురాణము దీనినే ఆది పురాణము లేక సూర్యపురాణము అందురు. దీనిలో 10,000 శ్లోకాలున్నవి. బ్రహ్మచే దక్షిణకు శ్రీకృష్ణ, మార్కండేయ, కశ్యపుల చరిత్ర వర్ణనలు, వర్ణ ధర్మాలు, ధర్మాచరణాలు, స్వర్గ నరకాలను గూర్చి వివరించబడినవి. బ్రహ్మాండ పురాణము దీనిలో 12,000 శ్లోకములు కలవు. ఈ పురాణం బ్రహ్మచే మారీచికి చెప్పబడినది. రాధాదేవి, శ్రీకృష్ణుడు, పరశురామ, శ్రీరామచంద్రుల చరిత్రలు, శ్రీ లలితా సహస్ర నామ స్తోత్రాలు, శివకృష్ణ స్తోత్రాలు, గాంధర్వం, ఖగోళ శాస్త్రం మరియు స్వర్గ నరకాల వివరణ ఇందు వివరించబడినది. బ్రహ్మ వైవర్త పురాణము దీనిలో 18,000 శ్లోకాలు కలవు. సావర్ణునిచే నారదునకు చెప్పబడినది. స్కంద, గణేశ, రుద్ర శ్రీకృష్ణుల వైభవములు, సృష్టికర్త బ్రహ్మ, సృష్టికి కారణమైన భౌతిక జగత్తు మరియు దుర్గా, లక్ష్మి, సరస్వతి, సావిత్రి, రాధ మొదలగు పంచశక్తుల ప్రభావము గురించి వివరించబడినది. వరాహ పురాణము. దీనిలో 24,000 శ్లోకములు కలవు. వరాహ అవతారం ఎత్తిన విష్ణువుచే భూదేవికి చెప్పబడినది. విష్ణుమూర్తి ఉపాసనా విధానము ఎక్కువగా కలదు. ప్రమేశ్వరి, ప్రమేశ్వరుల చరిత్రలు, ధర్మశాస్త్రము, వ్రతకల్పములు, పుణ్యక్షేత్ర వర్ణనలు ఈ పురాణములో కలవు. వామన పురాణము. దీనిలో 10,000 శ్లోకములు కలవు. పుల్వస్త్రీ ఋషి నారద మహర్షికి ఉపదేశించినది. శివలింగ ఉపాసన, శివపార్వతుల కళ్యాణము, శివగణేశ, కార్తికేయ చరిత్రలు, భూగోళము, ఋతు వర్ణనలు వివరించబడినవి. వాయు పురాణము. దీనిలో 24,000 శ్లోకములు కలవు. ఇది వాయుదేవునిచే చెప్పబడినది. శివభగవానుని మహాత్మయము, కాలమనము, భూగోళము, సౌరమండల వర్ణనము చెప్పబడినది. విష్ణు పురాణము. ఇందు 23,000 శ్లోకములు కలవు. పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయునికి బోధించినది. విష్ణు మహాత్మయము, శ్రీకృష్ణ, ధ్రువ, ప్రహ్లాద, భరతుల చరిత్రలు వర్ణింపబడినవి. అగ్ని పురాణము. దీనిలో 15,400 శ్లోకాలు కలవు. అగ్ని భగవానునిచే విష్ణువుకు శివ, గణేశ, దుర్గా భగవదుపాసన, వ్యాకరణం, ఛందస్సు, వైద్యం, లౌకిక ధర్మములు, రాజకీయము, భూగోళ, ఖగోళ శాస్త్రము, జ్యోతిష్యం మొదలగు విషయాలు చెప్పబడినవి. నారద పురాణము. ఇందు 25,000 శ్లోకములు కలవు. నారదుడు సనక, సనందన, సనత్కుమార, సనాతరన్ అను నలుగురు బ్రహ్మ మానస పుత్రులకు చెప్పబడినది. అతి ప్రసిద్ధి చెందిన వేద పాదస్తవము ఇందు కలదు. వేదాంగములు, వ్రతములు, బదరి ప్రయాగ, వారణాసి క్షేత్ర వర్ణనలు ఇందు కలవు. స్కంద పురాణము. దీనిలో 81,000 శ్లోకములు కలవు. ఇది కుమారస్వామిచే చెప్పబడినది. ఇందు ముఖ్యముగా శివచరిత్ర వర్ణనలు, స్కందుని మహత్యము, ప్రదోష స్తోత్రములు, కాశీఖండము, కేదరాఖండము, రేవాఖండము, వైష్ణవ ఖండము, ఉత్కల ఖండము, కుమారికా ఖండము, బ్రహ్మఖండము, బ్రహ్మేత్తర ఖండము, అవంతికా ఖండము మొదలగునవి కలవు. లింగ పురాణము. ఇది శివుని ఉపదేశములు, లింగరూప శివ మహిమ, దేవాలయ ఆరాధనలతో పాటు వ్రతములు, ఖగోళ జ్యోతిష్య, భూగోళ శాస్త్రములు వివరించబడినవి. గరుడ పురాణము. ఇందు 19,000 శ్లోకములున్నవి. ఇది విష్ణువుచే గరుత్మంతునికి ఉపదేశించబడినది. శ్రీ మహావిష్ణువు ఉపాసన, గరుత్మంతుని ఆవిర్భావము, జనన మరణములు, జీవ యొక్క స్వర్గ నరక ప్రయాణములు తెలుపబడినవి. కూర్మ పురాణము. ఇందులో 17,000 శ్లోకములున్నవి. కూర్మావతారం ఎత్తిన విష్ణువుచే చెప్పబడినది. వరాహ నారసింహ అవతారములు, లింగరూప శివారాధన, ఖగోళము, భూగోళముతో వారణాసి ప్రయోగక్షేత్ర వర్ణనలు తెలుపబడినవి. పద్మ పురాణము. ఇందులో జన్మాంతరాల నుండి చేసిన పాపాలను కేవలం వినినంత మాత్రముననే పోగొట్టగలిగేదే ఈ పద్మపురాణము. అష్టాదశ పురాణాలోకెల్లా అత్యధిక పోగొట్టగలిగేది ఈ పద్మపురాణము.
85,000 శ్లోకముల్లోకెల్లా అత్యధిక శ్లోకాల్లో కలిగినది విశేషాలను మనకు తెలియచేస్తుంది. మరియు మధుకైటభవధ, బ్రహ్మ సృష్టి కార్యము, గీతార్థ సారము, పఠాన మహాత్మయం, గంగా మహాత్మయం, పద్మగంధి, దివ్యగాథ, గాయత్రి చరితము, రావివృక్ష మహిమ, విభూతి మహాత్మయం, పూజా విధులు, విధానం, భగవంతుని సన్నిధిలో ఏ విధముగా ప్రవర్తించాలో పద్మపురాణములో వివరంగా తెలియచేయబడింది. ఈ విధముగా పురాణములందలి విషయములు క్రమక్రమముగా సంక్షిప్త రూపమున వేదవ్యాస పీఠ మందిరమునందు రచింపబడి నైమిషారణ్యమునందు ప్రసిద్ధములై ఉన్నవి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.